మధు ఉన్నారండి.
Madhu,
Sir good evening sir.
good evening Madhu. ఏంటి ఇప్పుడు ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి?
నిన్న ఈరోజు మొత్తానికి ఏసీబీ అధికారులు అయితే విచారించారు. నేను కలిసిన్నట్టు నటించాను తప్ప కానీ వాళ్ళతో కలిసి లేను, లోపల భయపడుతూనే వాళ్ళతో వాళ్ళు ఎక్కడికి పిలిస్తే వాళ్ళు చెప్పిన పనులన్నీ కూడా చేస్తూ వచ్చాను. ఇది సార్ ఓవరాల్గా నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా ధర్మసింగ్ చెప్పినటువంటి మాటలు. ప్రధానంగా కూడా ఏసీబీ టీం అంటే ఎక్కడా కూడా ఈ విషయాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ బయటికి రాకుండా ఉండడానికి ఏసీబీ టీం అయితే కాస్త సీక్రెసీ అయితే మెయింటైన్ చేస్తుంది. కానీ కొన్ని కొన్ని కీలకమైనటువంటి విషయాలు అయితే బయటికి వస్తున్నాయి. సో అలా వచ్చినటువంటి వాటిల్లో ధర్మసింగ్ చెప్పేది ఏంటంటే ఆయన నిజాయితీ పరుడే అంట, నిజాయితీ పరుడు తర్వాత సార్ ఆయన నిజాయితీ పరుడే అంట. అటువంటి ఆయన చేత భయపెట్టి పనులు చేపించుకుంటున్నారు కాబట్టి వాళ్ళ మనిషిలాగా లొంగిపోతే నాకన్నా కాస్త రిలీఫ్ ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతోనే ఇవ వాళ్ళకు సహకరించాను, ఇప్పుడు నేను ఇవన్నీ బయట పెట్టబోతున్నాను అని చెప్పారు. అయితే సహకరించినందుకు <clears throat> నీ సారీ సార్ నీకేం జరిగింది, నీకు ఎటువంటి ప్రతిఫలం వచ్చింది అంటే వాళ్ళు ఏదైనా సరే అంటే వైజాగ్ కావచ్చు, విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఏదైనా ఒక పని చేసి పెడితే ఆ ప్రాంతాల్లో పని చేసి పెట్టినా లేకపోతే ఈయన హయాంలో ఈయన పరిధిలో ఉన్నటువంటి పని చేసి పెట్టినా సరే ప్రతి పనికి కూడా ఒక టూర్ ఉంటుందంట సార్. టూర్కి వెళ్తారు. ఆ టూర్కి వెళ్ళినప్పుడు అంటే ఇక్కడ లోకల్ కాదు, అది ఇక్కడ లోకలా లేకపోతే వేరే స్టేటా కానీ మొత్తానికైతే ఒక టూర్కి వెళ్తారంట. టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ పక్కాగా ఒక సినిమా ఇండస్ట్రీకో టీవీ సీరియల్కి సంబంధించినటువంటి అమ్మాయిలు అమ్మాయిలు సార్ అమ్మాయిలు కూడా అమ్మాయిలు ఉండేవారు. ఆ అమ్మాయిలంతటినీ కూడా ఎవరు సరఫరా చేసేవారు, ఎవరి ద్వారా ఇదంతా కూడా కాంటాక్ట్ చేయాలంటే ఆ పేరు మనం బయటికి చెప్పట్లేదు. S baby, S baby sir, S baby అనేటటువంటి అక్షరం ఏదైతే ఉంటుందో బేబీ అని పిలిచేవాళ్ళు అంట సార్. ఆ బేబీ అని పిలిచేటటువంటి ఆ లేకపోతే ఎలా చెప్పాలో ఆ నటి కానీ లేకపోతే
ఎన్ని శ్రీకాంత్ కదా ఆ పాత్ర, అదే శ్రీకాంత్ మీద కదా ఆరోపణలు వచ్చింది, అదే శ్రీకాంత్కి సంబంధించిన టీం అని అంటారు కదా, వారెవరు ఈ బేబీ ఎవరు మళ్ళీ కొత్తగా మళ్ళీ ఇప్పుడున్న బేబీలు దాలకన మళ్ళీ కొత్త బేబీని తెచ్చావు.
కరెక్టే సార్. అంటే వచ్చేటటువంటి శ్రీకాంత్కి సంబంధించినటువంటి పార్టీ అంటే ప్రతి ఎపిసోడ్కి కూడా ప్రతి పనికి కూడా చేసినటువంటి ఏదైతే భూములు కొట్టేస్తారో ఆ కొట్టేసిన ప్రతి పనికి కూడా ఒక పార్టీ జరుగుతుంది సార్. అలా జరిగేటప్పుడు ఈ బేబీలో మెయిన్ బేబీ ఒక ఆమె సార్, అది ఎస్తో స్టార్ట్ అవుతుంది. ఆ ఎస్తో స్టార్ట్ అయ్యేటటువంటి ఆమె మొత్తం అంతా దగ్గర కూడా తీసుకుంది. ఆమె ఇప్పుడు కాస్త కొంత పాపులర్ అవుతుంది, ఇప్పుడిప్పుడే కాస్త కొంత పాపులర్ అవుతుంది కాబట్టి ఆమె పూర్తిగా ఆమెకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. కానీ ఒప్పుకున్నారు సార్ ధర్మసింగ్ అయితే, ఎందుకు నాకు ఈ వయసులో ఇటువంటి ఇబ్బందులు ఏంటి అని అనుకున్నాడేమో కానీ మొత్తానికైతే చేశాం మేమంతా కూడా చేయాల్సినటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కూడా గుంటూరు, విజయవాడ కావచ్చు, లేకపోతే ప్రతి చోట వైజాగ్ ప్రతి చోట కూడా ఆదేశాలు వచ్చింది. అంటే పైనుంచి ఫోన్ రావడం ఆలస్యము, ఫోన్ వచ్చిన వెంటనే ఆ పని ఎలాగైనా అంత ఇల్లీగల్ అయినా సరే లీగల్గా కూడా మార్చేశాము అని అయితే ఏసీబీ అధికారుల ముందు ఒప్పుకున్నారు. ఇంకొక రెండు రోజుల పాటు విచారణ జరగబోతుంది సార్. ఆ టూ డేస్ విచారణ ఏదైతుందో ఆ టూ డేస్ విచారణలో ఇప్పటి వరకు కేవలం ధర్మసింగ్ సంబంధించి సార్
కానీ మధు ఒక కంప్లైంట్ ఏంటంటే నిన్న రీతు ఒక అంశాన్ని చెప్పింది. ఏం చెప్పింది అని అంటే, అక్కడ ఉన్నటువంటి ఏసీబీ అధికారుల ముందు శ్రీకాంత్ చెడ్డవాడని చెప్పారు, తర్వాత మంచివాడు, కలిసిపో కలిసి కాపురం చేసుకోండి అని చెప్పారు. వాళ్ళే అలా చెప్పారు, ఇంకెవరిని నమ్మాలని అంది.
సార్
నిన్న శ్రీకాంత్ కూడా ఇక్కడ ఒక దగ్గర కూడా తను కూడా అదే మాట్లాడాడు.
అవును సార్,
అక్కడ ఉన్న ఏసీబీ అధికారులే మమ్మల్ని అడ్డం పెట్టుకుని డబ్బులు వసూలు చేశారు, మళ్ళీ వాళ్ళే ఇది చేస్తున్నారని.
అవును
అసలు ఆ ఏసీబీ వ్యవస్థలో గతంలో ఎవరైతే ఎక్స్ డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి వాళ్ళ అల్లుడు, ఆయనే డీజీగా ఉన్నాడు, ఆయనే ఏసీబీ డీజీగా కూడా ఆయనే ఉన్నాడు. ఆ టైంలో వాళ్ళ అల్లుడు రాహుల్ అంట, ఒక్కసారి ఆయన రేపు డేటా తీయండి, ఆ రాహుల్ డేటా ఏందో.
ఎస్ అవును సార్,
ఆ రాహుల్ అనేటువంటి వ్యక్తి ఈ మొత్తం కర్తాక్రమ క్రియలో అతని యొక్క పాత్ర చాలా ఉందట. ఆయన కూడా అలా అలా ఎలా ఎలా అక్కడికక్కడికి ఎక్కడికెక్కడికి వాళ్ళతోటి వీళ్ళతోటి కలిసి వెళ్ళాడట. మరి ఆ రాహుల్ పాత్ర ఏంటి, ఆ రాహుల్ వ్యవహారం ఏంటి, ఆయన ఎవరెవరితోటి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఆయన ఉందా?
చెప్తాను సార్. అది ఆ ఇన్ఫర్మేషన్ ఉంది సార్ మన దగ్గర, ఉంది సార్.
ఆహా, ఎవరా పనిమంతుడి ఫోటో ఉందా?
ఏంటంటే సార్, సార్ ఫోటో తెప్పిస్తాం సార్.
ఎవరు తెప్పించాలి కదా.
ఆ పనిమంతుడు ఏం చేసేవాడంటే ఆయనకు పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి గవర్నమెంట్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో సార్, డిపార్ట్మెంట్కి సంబంధించినవి మాత్రమే, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వెహికల్స్ని ఆయనకు అటాచ్ చేసేసారు. అంటే ఇంకా పర్మనెంట్గా డ్రైవర్ అతనికి ఉంటారు, అదేవిధంగా వెహికల్స్ కూడా అలాట్ చేసేసారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం వెళ్ళినా ప్రభుత్వ సొమ్ముతోనే ప్రభుత్వ డ్రైవర్తోనే వెళ్ళడం, ఇవన్నీ కూడా అప్రూవ్ చేసినటువంటి పర్సన్స్ ఎవరు? అండ్ మోర్ ఓవర్ ఆ కృష్ణా జిల్లాకు సంబంధించి గుంటూరు కృష్ణా జిల్లా మొత్తం ఈ సరిహద్దులు ఏవైతే ఉన్నాయో ఆ బార్డర్ దగ్గర ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంది సార్. గెస్ట్ హౌస్ మీన్స్ ఒక చేపల చెరువు లాంటిది. మరి ఆ చేపల చెరువు ఎవరిది, అది ఎలా వచ్చింది? సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇప్పుడైతే బయటికి రాబోతున్నాయి. కాబట్టి రాహుల్ అనేటటువంటి వ్యక్తి బిహైండ్ ఒక షాడో డీజీపీ అనుకోవచ్చు, లేకపోతే లోకల్ ఎస్పీ ఏదైనా అనుకోవచ్చు, అతను చెప్పిన మాట చెప్పినట్టుగానే జరుగుతూ వచ్చింది సార్.
కానీ రాజేంద్రనాథ్ రెడ్డి గారికి మంచి పేరు ఉంది కదా, ముందు కొంచెం వివాదాలకు బాడు పాపం, ఆయన ఎప్పుడో పెద్ద మాట్లాడటం అట్లాంటివి ఏం చేయలే.
ప్రభుత్వ
సరే, లాండ్ ఆర్డర్ని గవర్నమెంట్ ఆ రోజు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు నడిపారు, ఆయన ఏదో నిస్సాయిడ్గా ఉన్నారు కానీ కానీ ఆయన మీద గతంలో ఎలిగేషన్స్ లేవు.
లేవు. అవును.
ఏది ఈ
ఎలిగేషన్స్ అప్పుడు మీరు చెప్పింది కరెక్టే సార్. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీగా ఉన్న సమయంలో ఏసీబీ కూడా ఆయన చేతుల్లోనే ఉంది.
ఉంది.
సో ఏసీబీగా ఉన్నప్పుడు ఎప్పుడేంటి మొత్తం సబ్ రిజిస్టర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి ప్రతి నెల మామూలు వచ్చేవి.
ఓ
ఎవరికి పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చాయా లేకపోతే ఎవరికి వచ్చేవి, ఎవరు తీసుకున్నారు తీసుకున్నారు సార్, అది జరిగింది.
అదేలే, అంటే డీజీ డీజీపీగా ఆయన లాండ్ ఆర్డర్ చూసి ఉంటాడు, వాళ్ళ అల్లుడు కాబట్టి ఈయన ఏసీబీ చూసి ఉంటాడు.
అంటే అదే సార్, ఆ డిస్టిక్ సంబంధించినటువంటి ఏసీబీ వింగ్ ఎవరైతే ఉంటారో ఆ ఏసీబీ వింగ్ దగ్గరికి మొత్తం వచ్చేది.
ఓకే,
అది కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఏదైనా సరే ఆ మొత్తం వింగ్ దగ్గరికి సబ్ రిజిస్టర్లే ఎక్కువ టార్గెట్ చేశారు సార్. ఆ సబ్ రిజిస్టర్లు మాకు వచ్చేది ఏంది, ఇక్కడ ఇచ్చేది ఏంది అని అంటే మొత్తం క్యాలిక్యులేషన్. ఈరోజు ఇన్ని మొత్తం రిజిస్టర్లు అయ్యాయి కదా, ఈరోజు పది అయ్యాయి, పదిలో ఇంత వచ్చింది, ఇంత మా వాటా అనేటటువంటి పర్సంటేజ్ తీసుకుంటూ వచ్చారు సార్. ఆ పర్సంటేజ్కి సంబంధించి రేపు ఎల్లుండి ఏసీబీ అధికారులు విచారించబోతున్నారు. ఇందులో ఒక ఐపీఎస్ అధికారి మాత్రమే అనుకున్నాం, కాదు సార్ మొత్తం ముగ్గురు ఐపీఎస్ అధికారుల ఇన్వాల్వ్మెంట్ ఇందులో బయటపడుతుంది.
అయ్
ఇప్పుడు ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. నిన్న ఒకటి మాత్రమే ఇన్వాల్వ్మెంట్ ఉంది అనుకున్నాం, కానీ మొత్తం ముగ్గురు ఐపీఎస్ అధికారులు స్టిల్ వాళ్ళు ఇప్పటికీ కూడా వర్కింగ్లో ఉన్నారు. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేటటువంటి విషయం బయటపడుతుంది. కాబట్టి ఏసీబీ అధికారులు ఇప్పుడున్నటువంటి రైట్ now ACB ఇప్పుడున్నటువంటి ఏసీబీ టీంలలో కూడా కొంతమంది అటు ఇటు ఉన్నారు సార్, ఇటు ఇటు లేరు అని చెప్పడానికి వీల్లేదు. అటువైపు వెళ్లాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా పాస్ ఆన్ అవుతుంది సార్.
ఓకే
అది దాన్ని కూడా కొంతమంది గుర్తించారు, మొత్తం ఏసీబీ డీజీ కూడా మొత్తం దీనికి సంబంధించి గుర్తించారు.
ఓకే
కాబట్టి రేపు ఎల్లుండి మొత్తం విచారించిన తర్వాత నెక్స్ట్ నోటీసులు ఇవ్వబోతున్నారు సార్. ఆ నోటీసులు ఎలా ఎవరికి ఇవ్వబోతున్నారో కూడా అతి త్వరలోనే బయటకు వస్తుంది సార్.
ఓకే అంటే ఇప్పుడు Ramarao and Rahul
Yeah, combination
Sir
Rahul Ramarao కాంబినేషన్లో ఏదో జరిగింది. అంటే ఈ మొత్తం ఏసీబీ వాళ్ళకి సెట్ చేయటం, వీళ్ళందరికీ percentage ఎంత సెట్ చేయటం,
sir
ఇవ్వకపోతే రైట్స్ చేయించడం
sir
ఏసీ ఇవ్వకపోతే రైట్స్ చేయించటం, లేదా కంప్లైంట్స్ పెట్టడం, అంతేనా?
చేయించడం ఎస్.
సార్ సార్ అది ఒకటే సార్. అంటే రామారావు రాహుల్ వీళ్ళిద్దరూ అనేది జస్ట్ ఇలా మనకు కనబడుతున్నారు కదా సార్, ఉన్నారు సార్. అంటే వైజాగ్ అంటే విజయవాడలో ఉన్నటువంటి టోటల్ ఒక బ్యారేజ్ ఏదైతే ఉందో ఆ బ్యారేజ్ లోపల ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయి కదా సార్, పార్టీలు జరిగాయి సార్. అక్కడ కొన్ని కొన్ని పార్టీలు కూడా జరిగాయి, ఎవరికి తెలియని ఒక లోపలికి తీసుకెళ్ళిన తర్వాత పార్టీలు జరిగాయి. అయితే ఇక్కడ ఒకటి సార్, ప్రధానంగా కూడా సినిమా ఇండస్ట్రీకి అదేవిధంగా టీవీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆ లేడీ ఎవరైతే మెయింటైన్ చేశారో ఆమె పేరు ఈరోజు చాలా ఎక్కువగా వినిపించింది సార్. అంటే మనకు ఆరాధించినప్పుడు ఆమె పేరు ప sir sir
సరే చూద్దాం చూద్దాం తెద్దాం తెద్దాం. అంటే ఇంకొంచెం అంటే ఇప్పుడు అసలు ఆ రోజు ధర్మసింగ్ని కిడ్నాప్ చేసిన వాళ్ళల్లో ఒక లేడీ ఉందంటున్నారు మరి.
సార్ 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 ఇది ఇంకో ఇక్కడ ఇంకో పాయింట్ సార్. ధర్మసింగ్ను కిడ్నాప్ చేసే కిడ్నాప్ చేశారు, నన్ను తీసుకెళ్లారు, గోవాలో పెట్టారని చెప్తున్నారు కదా సార్, నిజమే. కానీ కిడ్నాప్ అయితే కాదు సార్, అది మ్యూచువల్ అండర్స్టాండింగ్తో నన్ను కిడ్నాప్ చేసినట్టుగా ఈయన ఇప్పుడు దాన్ని క్లియర్ చేశారు. కానీ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వెళ్ళి తైతక్కలాడి అక్కడ ఉండి వచ్చాడు తప్ప ఎక్కడా కూడా కిడ్నాప్ చేసినటువంటి మాట లేదు సార్. ఇక్కడ ఆ కిడ్నాప్ అనే మాట ఇప్పుడు ఎందుకు వాడారు అని అంటే జస్ట్ ఈయన తప్పించుకో
అంటే కిడ్నాప్ కాదు, ఒక రకంగా అది ట్రాప్ అయ్యి ఉండిద్ది. ఆ ట్రాప్ నేపథ్యంలో ఇది అంతా జరిగిందేమోనని.
అదే సార్, ఈ ట్రాప్లో మొత్తం ఏమి ఇక్కడ ధర్మసింగ్నేమి వాళ్ళు కేవలం అతను ఒక్కరు వాడుకోవడానికి ఇతను అవసరం ఉంది కాబట్టి ఇతని చేతిలో ఉన్నటువంటి పెన్ సైన్ ఏదైతే ఉంటుందో దాని పవర్ కోసమే ఇతన్ని వాడుకుంటూ వచ్చారు. చివరికి తన్ని తరిమేయడంతో ఇదేంది నా లైఫ్ ఇలా అయిపోయింది అనుకొని ఇప్పుడు నోరు తెరుస్తున్నారు sir.
Okay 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 సరే రైట్ మధు, నాకు అంటే.